ఓవైపు భీకరమైన ఫామ్ లో ఉన్న కోల్కతా నైట్ రైడర్స్, మరోవైపు విధ్వంసకర బ్యాటింగ్ తో హైదరాబాద్ మహాసమరంలో సై అంటున్నాయి. ఐపీఎల్ ఫైనల్ పోర్లో ప్రత్యర్థికి గట్టి షాక్ ఇచ్చేందుకు సిద్ధమయ్యాయి. ఇంతకు 2024 ఐపీఎల్ విజేతగా ఏ జట్టు ఆవిర్భవించనుంది? ఎవరి అంచనాలు ఎలా ఉన్నాయి? IPL 2024లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఫైనల్ కి చేరింది. ఫస్ట్ క్వాలిఫైయర్ లో కోల్కతా నైట్ రైడర్స్ చేతిలో ఓడిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఆల్రౌండర్ ప్రదర్శనతో రెండో క్వాలిఫైయర్ మ్యాచ్ లో రాజస్థాన్ రాయల్స్ ను ఓడించింది. దీంతో ఫైనల్ బెర్త్ ఖాయంగా చేసుకున్న రెండో జట్టుగా నిలిచింది. ఈ ఫలితంతో రాజస్థాన్ రాయల్స్ టోర్నీ నుంచి తప్పుకుంది. ఈ మ్యాచ్ లో మొదట బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ నిర్ణీత 20 ఓవర్లో 9 వికెట్ల నష్టానికి 175 పరుగులు చేసింది. తర్వాత రాజస్థాన్ రాయల్స్ ను 20 ఓవర్లో 7 వికెట్ల నష్టానికి 139 పరుగులకే పరిమితం చేసింది. దీంతో SRH 36 పరుగుల తేడాతో విజయ భేరి మోగించింది. రెండుసార్లు ఐపీఎల్ విజేత అయిన కోల్కతా నైట్ రైడర్స్ ఈసారి గతానికి భిన్నంగా ఆడుతోంది, అద్భుతంగా రాణిస్తోంది. కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ సారథ్యంలో ఛాంపియన్ తరహా ఆట తీరు కనబరుస్తోంది. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ విభాగాల్లో ఆల్రౌండ్ షో చూపించింది. దీంతో ఈసారి కప్పు విజేత కోల్కతా అని క్రీడా పండితులు, మాజీ ఆటగాళ్లు జోస్యం చెప్తున్నారు. కోల్కతా జట్టులో ఓపెనర్లు నరైన్, ఫిల్ సాల్ట్ ప్రతి మ్యాచ్ లో అదిరిపోయే ఆరంభాలిచ్చారు. వీరి జోడీ ఐపీఎల్లో ప్రత్యర్థి జట్లకు చుక్కలు చూపించింది. చాలా మ్యాచ్లు కోల్కతా చేతికి చిక్కాయి. అయితే క్వాలిఫైయర్ 1 మ్యాచ్ కు ముందే స్వదేశానికి వెళ్లిపోయాడు ఫిల్ సాల్ట్. అతని స్థానంలో ఆఫ్ఘాన్ వికెట్ కీపర్ గుర్బాజ్ వచ్చి చేరారు. ఇక మిడిల్ ఆర్డర్ లో కెప్టెన్ శ్రేయస్ అయ్యర్, వెంకటేష్ అయ్యర్, రింకు సింగ్, రసెల్, రమన్దీప్ సింగ్ తో కూడిన కేకేఆర్ బ్యాటింగ్ లైనప్ దుర్భేద్యంగా ఉంది. వీరి ఊచకోతకు చాలా మంది బౌలర్లు బలయ్యారు. బౌలింగ్ లో కోల్కతాకు world class bowler Mitchell Starc ఉండనే ఉన్నాడు. ఇతను కాక హర్షిత్ రాణా, వైభవ్ అరోరా, రసెల్ అద్భుతంగా బౌలింగ్ చేస్తున్నారు. నరేన్, వరుణ్ స్పిన్ తో ప్రత్యర్థి బ్యాటర్లను ఈజీగా బోల్తా కొట్టిస్తున్నారు. వీరి బౌలింగ్ లో భారీ షాట్లు, రన్స్ తీయడం కష్టమవుతుంది. దాంతో ప్రత్యర్థి జట్టుపై ఒత్తిడి పెరిగి ఆ జట్టు ఓడిపోతున్నాయి. సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు బ్యాటింగ్ లో విధ్వంసమే కనిపిస్తోంది. ప్రత్యర్థి బౌలింగ్ పై ఊచకోత, బాల్ పడితే చాలు బౌండరీ లైన్ అవతల పడాల్సిందే. అది 4 or 6 అన్న పరిస్థితి కనిపిస్తోంది. సన్ రైజర్స్ జట్టులో పవర్ హిట్లర్లున్నారు. Travis Head, Abhishek Sharma, Rahul Tripathi, Markram, Nitish Kumar Reddy, Klaasen, Abdul Samad తో కూడిన హైదరాబాద్ ఈ సీజన్ లో ప్రత్యర్థులను వణికించిందని చెప్పాలి. హైదరాబాద్ బౌలింగ్ టీం కూడా బలంగా ఉంది. సన్ రైజర్స్ జట్టులో world class bowler Pat Cummins ఉన్నాడు. అతనికి తోడుగా భువనేశ్వర్ కుమార్, నటరాజన్, నితీష్ కుమార్ రెడ్డి బౌలింగ్ చేస్తున్నారు. ఇక స్పిన్ బౌలింగ్ లో విజయకాంత్ సహకారం కూడా ఉంది. ఇక మ్యాచ్ లో Impact player the key role. Batting విభాగం బలం పెంచేందుకు నితీష్ రాణా లేదా పిచ్ స్వభావాన్ని బట్టి left arm spinner Anukul Roy లేదా వైభవ్ అరోరాను కోల్కతా జట్టు ఇంపాక్ట్ ప్లేయర్ గా వాడుకోవచ్చు. అలాగే హైదరాబాద్ జట్టు నటరాజన్ లేదా స్పిన్నర్ విజయకాంత్ లో ఒకరిని ఇంపాక్ట్ ప్లేయర్ గా బరిలోకి దింపవచ్చు. కీలక మ్యాచ్ అయినందువల్ల ఎయిడెన్ మార్క్రమ్ కూడా జట్టులోకి వచ్చే అవకాశం ఉంది. మార్క్రమ్ రాకతో జట్టులో బ్యాటింగ్ లైనప్ ను బలంగా మార్చడంతో పాటు స్పిన్నర్లకు హెల్ప్ అవుతుంది. మార్క్రమ్ ఆఫ్ స్పిన్నర్ గా బాధ్యతలు నిర్వహిస్తాడు. అవసరం అనుకుంటే జయదేవ్ ఉనద్కట్ను చేర్చే అవకాశం ఉంది. మరోవైపు సన్ రైజర్స్ లో నటరాజన్ బౌలింగ్ పై భారీ అంచనాలున్నాయి. నటరాజన్ యార్కర్లు వేయడంలోనే కాకుండా స్లో బౌన్సర్లు, షార్ట్ బాల్ లోనూ ఎక్స్పర్ట్. దీంతో మిడిల్ డెత్ ఓవర్లో నటరాజన్ బౌలింగ్ ఈ మ్యాచ్ లో కీలకం ఉండనుంది. విజయాల పరంపరను చూస్తే హైదరాబాద్ సన్ రైజర్స్ గెలిచిన 8 మ్యాచ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసి 6 మ్యాచ్ల్లో లక్ష్యాన్ని కాపాడుకుంది. రెండిట్లో టార్గెట్ చేజింగ్ లో విజయ బోరి మోగించింది. అందుకే సన్ రైజర్స్ టాస్ గెలిస్తే మాత్రం మొదట బ్యాటింగ్ చేసి భారీ స్కోర్ను ప్రత్యర్థి ముందు ఉంచితే విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయని క్రీడా పండితులు, అభిమానులు చెప్తున్న మాట. ఈ సీజన్ లో కోల్కతా ఆడిన మ్యాచ్ లో 6ంటిలో ఫస్ట్ బ్యాటింగ్ చేసి గెలిచింది. మిగిలిన 3ంటిలో టార్గెట్ చేసింది. కోల్కతా టాస్ గెలిచినా కూడా మొదట బ్యాటింగ్ తీసుకోవడం బెటర్ అంటున్నారు. ఈ సీజన్ లో నరైన్ సూపర్ ఫామ్ లో ఉన్నాడు. ఈ IPL లో 400 పరుగులకు పైగా సాధించాడు. నరైన్ ఫిల్ సాల్ట్ భాగ్యస్వామ్యం జట్టుకు భారీ విజయాలు కట్టబెట్టింది. అందువల్ల ఫైనల్ మ్యాచ్ లో నరైన్ ను కట్టడి చేసేందుకు సన్ రైజర్స్ పక్కా ప్లాన్ తో దిగాల్సి ఉంటుంది. నరైన్ మీద భువనేశ్వర్ ను హైదరాబాద్ ట్రంప్ కార్డుగా ఉపయోగించే అవకాశం ఉంది. శ్రేయస్ అయ్యర్, వెంకటేష్ అయ్యర్ కూడా స్వింగ్ ను అంత సమర్థంగా ఎదుర్కోలేరని చెప్తున్నారు. భువి బౌలింగ్ లో శ్రేయస్ అయ్యర్ 3 సార్లు అవుట్ అయ్యాడు. గుర్బాజ్ను కూడా 2 సార్లు పెవిలియన్ కు పంపాడు భువి. దీంతో భువనేశ్వర్ బౌలింగ్ పై హైదరాబాద్ కు కలిసి వచ్చే ఛాన్స్ అంటున్నారు. సన్ రైజర్స్ త్రయం ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ, క్లాసెన్లను కోల్కతాకు తలనొప్పిగా మార్చే ఛాన్స్ ఇది. మరీ ముఖ్యంగా స్పిన్ బౌలర్లపై అభిషేక్ శర్మ ఏమాత్రం కనికరం లేకుండా ఆడతాడు. నరేన్, వరుణ్ చక్రవర్తి, అభిషేక్ బ్యాటింగ్ పై భారీ అంచనాలున్నాయి. మిడిల్ ఆర్డర్ లో క్లాసెన్ హైదరాబాద్ కు మూల స్తంభం లాంటి వాడు. క్లాసెన్ ను కట్టడి చేయడంపై కోల్కతా ప్రత్యేక ప్లాన్ చేసుకోవాలి. స్పిన్నర్లు, లెఫ్ట్ ఆర్లు, ఫాస్ట్ బౌలర్లను క్లాసెన్ సమర్థంగా ఆడతాడు. సో రసెల్ ను కోల్కతా ఆయుధంగా వాడుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. బౌలింగ్ లోను రసెల్ వైవిధ్యభరితంగా బాల్స్ వేస్తాడు. ఆండ్రీ రసెల్ కోల్కతా జట్టు మిడిల్ ఆర్డర్లో ఆండ్రీ రసెల్ కీలక ఆటగాడు. బౌలింగ్ లోను ప్రమాదకరం. జట్టుకు అవసరమైనప్పుడు బ్యాటింగ్, బౌలింగ్ లోను వైవిధ్యం చూపిస్తాడు. కోల్కతా డెత్ ఓవర్లో రసెల్ స్ట్రైక్ రేట్ 185 కావడం విశేషం. అన్ని రకాల బౌలింగ్ ని చీల్చి చెండాడే రసెల్ లెగ్ స్పిన్ బౌలింగ్ లో పెద్దగా పరుగులు చేయలేదు. అందుకే రసెల్ కోసం హైదరాబాద్ లెగ్ స్పిన్నర్ విజయకాంత్ ను జట్టులోకి తీసుకోనుంది. మొదట బ్యాటింగ్ చేసే జట్టుకు విజయావకాశాలు ఎక్కువ, భారీ స్కోర్లు నమోదు కాకపోవచ్చని తెలుస్తోంది. ఇప్పటి వరకు IPL కోల్కతా, హైదరాబాద్ జట్లు 26 సార్లు తలపడ్డాయి. ఇందులో కేకేఆర్ ఏకంగా 17 మ్యాచ్లు గెలవగా సన్ రైజర్స్ 7 మ్యాచ్లో విజయం సాధించింది. ఈ సీజన్ లో కోల్కతాతో జరిగిన మ్యాచ్ లోనూ హైదరాబాద్ ఓడిపోయింది. దీంతో ఫైనల్ పోర్లో హైదరాబాద్ ప్రతీకారం తీర్చుకుంటుందా లేక కోల్కతా తన హవా ప్రదర్శిస్తుందా అన్నది ఆసక్తి రేపుతోంది.